హాయ్, హలో, నమస్తే, welcome back to my channel E Tharam VARA. So నా వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేసి నా వీడియోస్ని ఫాలో అయిపోయి లైక్ చేయండి. సో ఈరోజు మన వీడియో ఏంటంటే నెల్లూరుకి చాలా ఫేమస్ అండ్ స్పెషల్ ఫెస్టివల్, అదేంటో కాదు, బారా షాహిద్ రొట్టెల పండగ. సో ఈ ఇయర్ జూలై సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఈ రొట్టెల పండగని కండక్ట్ చేసింది గవర్నమెంట్. సో దీనికైతే రాష్ట్రం నుంచి, దేశం నుండి, విదేశాల నుండి కూడా జనం అయితే భారీ ఎత్తున వస్తారనమాట. సో దీనికి ప్రతీక ఏంటంటే ఇక్కడ స్వర్ణాల చెరువు అని ఒక చెరువు ఉంటుంది టెంపుల్ పక్కనే. సో ఆ చెరువులో మనం ఏదైనా కోరిక అనుకుని అక్కడ బోర్డ్స్ ఉంటాయి, ఎలాంటి రొట్టెలు అనేవి, ఆ మనకు ఆ రొట్టె తీసుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది నెక్స్ట్ ఇయర్కి అని చెప్పేసి ఒక ప్రతీక. సో మనమైతే వెళ్ళాల్సిన రూట్ ఏంటంటే రిలయన్స్ మార్ట్ నుంచి నేరుగా వచ్చేటప్పటికి లెఫ్ట్ సైడ్లో ఇట్లా పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ పక్కనే పోలీస్ పెరేడ్ గ్రౌండ్ ఉంటుంది. ఇంకా అదే రూట్ అనమాట. దాని వెంబటే దాన్ని అనుకుంటూ మనం అలా వెళ్ళిపోవడమే, లెఫ్ట్లో వెళ్ళాలి. సో లెఫ్ట్లో వెళ్ళేటప్పటికి మనకి వచ్చేస్తుంది ఆ మెయిన్ ఎంట్రన్స్. సో మా వారైతే టీని ఎంజాయ్ చేస్తూ ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నారు, నేనైతే షూట్ చేసుకుంటున్నాను వీడియో. సో సైడ్లోనే మనం ఇంకా ఎంట్రీ అవ్వకుండానే సైడ్లో ఇట్లా ఫ్లవర్ వేజెస్, కమ్మలు, బ్యాంగిల్స్, బట్టలు, లంచ్ బ్యాగ్స్, ఇంకా నల్లపూసలు, food items, drinks, ice creams, snacks, బజ్జీలు, బొరుగులు మిక్స్చర్, వాటెవర్ తినడానికి అన్నీ ఉంటాయి. మన మెయిన్ ఎంట్రన్స్ నుంచి అయితే ఎంటర్ అయిపోతున్నాం. డాల్స్ అని, అంటే కుక్వేర్ సెట్స్ అని, పింగాణి ప్లేట్లు, బట్టలు, వాటెవర్ చాలా ఉంటాయండి. మనమైతే ఎంటర్ అయ్యేటప్పటికి ఫైవ్ థర్టీకి బయలుదేరాము మేము. సో ఫస్ట్ నేను మా వారు వద్దామని అనుకునేటప్పటికి స్కూల్లో స్టాఫ్ కూడా వస్తామని అనేసి అన్నారు. కీర్తి మ్యామ్, అనుష మ్యామ్, ధరణి మ్యామ్ ఒక స్కూటీ మీద, నేను మా వారు స్కూటీ మీద వచ్చేసాం. సన్సెట్ అయ్యే టైం కదా, ఎక్సలెంట్గా ఉంది వ్యూ అయితే. మనకి ఇదే స్వర్ణాల చెరువు అనమాట. ఈ స్వర్ణాల చెరువు చెరువులో ఇట్లా పార్టిషన్స్లో పెడతారనమాట బోర్డ్స్. సో మనకి ఏ కా ఏ రొట్టె కావాలంటే ఆ బోర్డు దగ్గరికి వెళ్ళిపోవడమే. ఫస్ట్ అయితే విద్యా రొట్టె. విద్యా రొట్టె ఇస్ చాలా స్పెషల్ కదా, స్టడీ అంటేనే చాలా స్పెషల్ మన లైఫ్లో. సో నెక్స్ట్ విద్యా రొట్టె పక్కన ఉద్యోగం రొట్టె, ఉద్యోగం రొట్టె తర్వాత వ్యాపార రొట్టె, తర్వాత వివాహ రొట్టె, తర్వాత సంతానం రొట్టె. సో సంతానం రొట్టె తర్వాత ఆరోగ్య రొట్టె. ఇలా ఆరోగ్య రొట్టె పక్కన సౌభాగ్య రొట్టె కూడా ఉంటుంది. ఇల్లు రొట్టె, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇల్లు రొట్టె తీసుకోవాలన్నమాట. కట్టేసుకున్న వాళ్ళు ఆ రొట్టె మళ్ళీ ఇచ్చేయాలన్నమాట. సో సన్సెట్ అవుతుంది, చాలా బాగుంది వ్యూ అయితే. ఇది వచ్చేసి సౌభాగ్య రొట్టె అనమాట. సో ఇక్కడ కూడా కొంచెం తక్కువ మంది ఉన్నారు. విదేశీ రొట్టె ఇక్కడైతే ఎవ్వరూ లేరు అసలు. కొన్ని రొట్టెల దగ్గర అయితే చాలా రష్ ఉంది, సన్సెట్ అవుతుంది. అక్కడ ఎదురుగా కొండలు కనిపిస్తున్నాయి కదండి. మా వారు చెప్పారు ఆ కొండలు ఏంటి అని నేను అడిగితే ఆ కొండలు వచ్చేసి నరసింహస్వామి కొండలంట, జొన్నవాడ వెళ్ళే దారిలో ఉంటుంది కదా అవంట.
సో నేనైతే ఎయిట్ ఇయర్స్ నుంచి ప్రతి ఇయర్ మిస్ అవ్వకుండా రొట్టెల పండుగకి అయితే వెళ్తానండి. సో నేనైతే ఇప్పటి వరకు తీసుకున్న రొట్టెలు వచ్చేసి ఫస్ట్ పెళ్ళవంగానే సంతాన రొట్టె తీసుకున్నాను. సో నాకైతే పిల్లలు కలిగారు, నేను అది వదిలిపెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇల్లు రొట్టె తీసుకున్నాము, ఇల్లు కట్టుకున్నాము, మళ్ళీ ఇల్లు రొట్టె వదిలిపెట్టేశాను. ఉద్యోగ రొట్టె తీసుకున్నాను, ఉద్యోగం వచ్చింది, వదిలిపెట్టేశాను అనమాట. సో నేనైతే ఖచ్చితంగా నమ్మాను అది. సో నేనైతే ఈ ఇయర్ పిల్లలకి విద్యా రొట్టె తీసుకుంటున్నానండి, ఎందుకంటే పిల్లలకి చాలా ఇంపార్టెంట్ కదా విద్య. సో నేనైతే మా పిల్లల కోసం విద్యా రొట్టె తీసేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ సౌభాగ్య రొట్టె, ఎందుకంటే మ్యారీడ్ ఉమెన్కి చాలా స్పెషల్ కదా సౌభాగ్యం అంటే. సో నేనైతే ఆ ఆంటీ దగ్గర సౌభాగ్య రొట్టె తీసుకుంటున్నాను, పెద్ద ఆమె కదా, మనం కూడా అన్ని ఇయర్స్ సౌభాగ్యంగా ఉండాలని చెప్పేసి. ఆమె వచ్చేసి డిఎస్పి వాళ్ళ మమ్మీ అంట, అనుకోకుండా ఆవిడ దగ్గర నేను రొట్టె తీసుకుంటున్నాను. సో నేను రొట్టె తీసుకుని నెక్స్ట్ కీర్తి మ్యామ్కి నేను మార్చుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే స్వర్ణాల చెరువులోకి లోపలికి వెళ్ళి అక్కడ మనకి ఏమైతే రొట్టె కావాలో అక్కడ బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డు దగ్గరికి వెళ్ళిపోతే చాలామంది ఉంటారు. కొంతమంది తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉంటారు. సో మనం అక్కడికి వెళ్ళి ఆ రొట్టె తీసుకుని నెత్తిపైన I mean తలపైన మూడు సార్లు వాటర్ చల్లుకొని రొట్టె తీసుకోవడం అనమాట. సో తీసేసుకున్న తర్వాత మనమైతే బయటకు వచ్చేసాము. ఇంకా లోపలికి వచ్చేటప్పటికి అంటే టెంపుల్కి దగ్గరలో షాపింగ్ అయితే చేస్తున్నారు మా వాళ్ళు. ఉంగరాలు, గాజులు, నల్లపూసలు, కమ్మలు ఇట్లా అన్నీ కొనుక్కుంటున్నారనమాట. సో మా వారై మా వాళ్ళైతే లోపలికి రాము దర్శనానికి, మేము షాపింగ్ చేసుకుంటాం అనుకుని అని వెళ్ళిపోయారు వాళ్ళు. సో మే నేను మా వారైతే దర్శనం ఎవ్రీ ఇయర్ చేసుకుంటాము, ఎందుకంటే మనకు వచ్చేదే వన్ ఇయర్కి ఒకసారి కదా ఈ ఫెస్టివల్. సో మేమైతే మిస్ అవ్వము, నేను మా వారు ఖచ్చితంగా వస్తామన్నమాట. సో నేను మా వారు వచ్చేసాము. మా దగ్గర విఐపి పాస్ కూడా ఉందండి, ఒక పేరెంట్ తెలిసిన వాళ్ళు ఇచ్చారు, లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు, ఈ ఇయర్ కూడా ఇచ్చారు. సో అదైతే మనకి అంత యూజ్ అయితే అవ్వలేదు, ఎందుకంటే త్వరగానే దర్శనం అయిపోయింది. ఇక్కడైతే సైడ్లో రాళ్ళు పెడుతున్నారు, అది ఇల్లు కట్టడానికి దేనికనేది నాకు అర్థం కాలేదు, కానీ మా వారు కూడా ట్రై చేసేసారు. సో దా అది ఎందుకు అనేది మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. టెంకాయలు కూడా దిష్టికి అమ్ముతున్నారు. సో మనమైతే లోపలికి ఎంట్రన్స్లో బాగుంది కదా, చాలా బాగుంది లైటింగ్స్తో అది. ఇంకా హుండీ ఉంది, హుండీలో డబ్బులు అయితే వేస్తాము. నెక్స్ట్ అయితే టైం సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది క్లాక్లో చూసారు కదా. అసలు వ్యూ ఉందండి, అదిరిపోయింది లైటింగ్తో, చాలా బాగుంది. మేమైతే దండం పెట్టేసుకుని బయటకు వచ్చేసాము. ఇంకా తొందరగానే దర్శనం కూడా అయిపోయింది అనమాట. సో బయట అయితే ఎగ్జిబిషన్ లాగా పిల్లలు ఆడుకోవడానికి బోలెడన్ని వస్తువులు ఉంటాయండి, చాలా ఉంటాయి. సో ఇంకా ఫ్లవర్ వేజెస్, సేఫ్టీ పిన్ దగ్గర నుంచి అన్నీ అవైలబుల్గా ఉంటాయన్నమాట ఈ రొట్టెల పండుగలో. సో ఇక్కడికి వచ్చి నాకు తెలిసి ఈ మొత్తం అమ్మే సామాన్లన్నీ హైదరాబాద్ నుంచి వస్తాయని అనుకుంటున్నా, చార్మినార్ నుంచి అట్లా. సో ఇది మా స్టాఫ్ అనమాట. సో నేను ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. అంటే thanks for watching. See you next video. Bye.